Hi hello welcome to Maguva channel. అమెరికాలో కోటి రూపాయల ఉద్యోగం తృప్తినివ్వలేదు అంటున్న సివిల్స్ ర్యాంకర్. అమెరికాలో ఏడాదికి కోటి రూపాయలు వచ్చే ఉద్యోగం చేసినా అది తనకు తృప్తినివ్వలేదని సివిల్స్ ర్యాంకర్ vineesha అంటున్నారు. స్వదేశంలో చదువుకొని విదేశాల్లో పనిచేయడం ఇష్టం లేక భారత్కు వచ్చేశానని తెలిపారు. తాజాగా వెలువడిన ఫలితాల్లో నాలుగు వందల అరవై ఏడవ ర్యాంక్ సాధించిన vineesha సత్తా చాటారు. vineesha స్వస్థలం శ్రీ పొట్టిరాములు నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి. vineesha తల్లి విజయభారతి గుంటూరు వ్యవసాయ శాఖలో జాయింట్ డైరెక్టర్గా చేస్తున్నారు. vineesha తండ్రి శ్రీనివాసులు విజయవాడలోని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో పనిచేస్తున్నారు. ఒకటి నుంచి ఎనిమిది వరకు విద్యాభ్యాసం vineesha నెల్లూరులో పూర్తి చేసి తొమ్మిది నుంచి ఇంటర్మీడియట్ వరకు హైదరాబాద్లో చదివారు. తరువాత బీటెక్ ఐఐటి మద్రాసులో పూర్తి చేసి మాస్టర్స్ అమెరికా యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాలో చదివారు. తరువాత అమెరికా ప్రభుత్వంలో సోషల్ రీసెర్చ్ అండ్ డేటా సైంటిస్టుగా రెండేళ్లుగా పనిచేశారు. స్వదేశంలో చదువుకొని విదేశాల్లో పనిచేయడం ఇష్టం లేక భారత్కు వచ్చేశారు. తరువాత ఇంట్లోనే స్వయంగా పుస్తకాలు కొనుక్కొని ఆన్లైన్లో చదివేవారు. మొదట రెండు వేల ఇరవై ఒకటి, తరువాత రెండు వేల ఇరవై రెండులో సివిల్స్ రాసిన అర్హత సాధించలేదు. అయినా పట్టుదల వదలకుండా రెండు వేల ఇరవై మూడులో రాసి ఎనిమిది వందల ఇరవై ఒకటవ ర్యాంక్ సాధించారు. తర్వాత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గ్రూప్ వన్ సెలెక్ట్ అయిన vineesha ప్రస్తుతం ఆర్డీఏలో జాయింట్ డైరెక్టర్ హోదాలో పనిచేస్తున్నారు. పనిచేస్తూనే మరోపక్క చదువుతూ సివిల్స్లో నాలుగు వందల అరవై ఏడవ ర్యాంక్ సాధించారు. అమెరికాలో ఏడాదికి కోటి రూపాయలు ఇచ్చే ఉద్యోగం చేశానని, అయినా అది తృప్తినివ్వలేదని vineesha తెలిపారు. స్వదేశంలో చదువుకొని విదేశాల్లో ఉద్యోగం చేయటం నచ్చక భారత్కు వచ్చేశానని వెల్లడించారు vineesha. రెండున్నరేళ్లు ఇంటి దగ్గరే చదివానని, ఎక్కడికి కోచింగ్ అంటూ వెళ్లలేదని అన్నారు. సొంతంగానే ప్రాక్టీస్ చేస్తూ ప్రతిరోజు న్యూస్ పేపర్ చదివి నోట్ తయారు చేసుకునేనని తెలిపారు. మొదట రెండుసార్లు అర్హత సాధించలేకపోయినా కుంగిపోలేదని చెప్పుకొచ్చారు. నిరంతరం కొత్త విషయాలు తెలుసుకుంటూ పట్టుదలతో సాధన చేశానని చెప్పారు. చిన్నతనం నుంచి ప్రజాసేవ చేయడం అంటే ఇష్టమని, అందుకే సివిల్స్లో విజయం సాధిస్తే నా వంతుగా ప్రజాసేవ చేస్తానని పేర్కొన్నారు.
కొత్త విషయాలు తెలుసుకోవడం, పుస్తకాలు చదవడం అంటే తనకు ఇష్టమని vineesha తెలిపారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.